తిరుపతి జిల్లా చంద్రగిరి సబ్ డివిజన్లో బీట్ విధులు నిర్వహిస్తున్న సిబ్బంది పనితీరును ఎస్పీ హర్షవర్ధన్ పరిశీలించారు. విధులు నిర్వహిస్తున్న సిబ్బంది పనితీరును ఆకస్మికంగా ఆయన తనిఖీ చేశారు. ఎక్కడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా స్వీయ రక్షణతో రాత్రిపూట సమర్థవంతంగా విధులు నిర్వహించాలని ఆదేశించారు. బీట్ బుక్లో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలను ప్రణాళిక ప్రకారం ఖచ్చితంగా తిరగాలని అన్నారు. బీట్ పరిధిలో ఉన్న రౌడీ షీటర్లు, సస్పెక్ట్ షీటర్లు, హిస్టరీ షీటర్లను ఖచ్చితంగా తనిఖీ చేసి బీట్ పుస్తకంలో నమోదు చేయాలని ఆయన సూచించారు.
సంబంధించి తిరుపతి సబ్ డివిజన్ సంబంధించినవి ఒకసారి ఆ బీట్ కానిస్టేబుల్స్ తోటి మాట్లాడి వాళ్ళ విధులు ఎలా చేస్తున్నారు, సో వాళ్ళు కరెక్ట్గా చేస్తున్నారా లేదా, లేకపోతే వాళ్ళకి ఏదైనా సూచనలు ఇచ్చేదాని మీద నైట్ ప్యాట్రోలింగ్ కొంచెం ఎఫెక్టివ్గా చేసి టౌన్లో కావచ్చు ఎక్కడ న్యూసెన్స్ లేకుండా అట్లాగే ప్రాపర్టీ అఫెన్సెస్ని ప్రివెంట్ చేసే విధంగా కూడా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. సో దానికి సంబంధించి మా వాళ్ళతో ఒకసారి ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళకి కొంచెం సూచనలు ఇద్దామన్న ఉద్దేశంతో ఈరోజు ఈ విధంగా అందరికీ కూడా బ్రీఫింగ్ సెషన్ ఏర్పాటు చేయడం జరిగింది.